ఆహా.
శ్రీ కనక దుర్గమ్మ
ఓహో. ఆహా.
గురు బ్రహ్మ గురు విష్ణు
మహేశ్వర
గురు సాక్షాత్
పరబ్రహ్మ.
తస్మై శ్రీ గురవే నమః.
ఓహో.
తస్మై శ్రీ గురవే నమః. మాణిక్య వీణా ముపలాలయంతిం మదాలసం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలచ్యుతి కోమలాంగిం మాతంగ కన్యా మనసా స్మరామి.
ఓహో. ఓహో.
చతుర్భుజే చంద్రకళ పతంసే కుచోన్నతే కుంకుమ రాగ సోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్ప బాణహస్తే
హస్తే
జగదేక మాతః జగదేక మాతః. ఆ
ఆహా. అది
స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం.
స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం.
స్వరాజ్యాన్ని సాధించిన ధీరులకు అభివందనం.
వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని.
ఆ అమ్మ భారతావని మాతా భారతావని. అయ్యా సోదర భారత వీరులారా,
తంధానా తందాని తందానా,
వీరమాతల తల్లులారా,
తంధానా తందాని తందానా,
హృదయులారా, ఓ సజ్జనులారా,
తంధానా తందాని తందానా,
అయ్యా ఆర్యులారా, ఓ అయ్యల్లారా,
తంధానా తందాని తందానా
మహిత పైగల జన్మలన్నిట
తందానా తందాని తందానా మహిత మహాదుర్లభం తందానా తందాని తందానా
మానవ జన్మమి మహాదుర్లభం. దుర్గ అనురండక్షరములు
తందానా తందాని తందానా
అయ్యా రక్తికి ముక్తికి అక్షయ వరములు.
తందానా తందాని తందానా
కనక దుర్గమ్మ నామస్మరణం
తందానా తందాని తందానా
పాపనాశనము పరమ పవిత్రము.
తందానా తందాని తందానా
ధర్మరక్షణకు ఇంద్రకీలపై వెలసిన దుర్గమ్మ తందా
తందానా.
తరికిట జంతరిత.
ఓయ్ బాయ్, ఏంట్రా మా వాడు చెప్తున్నాడు, ఆంధ్ర మాత అన్నారు, సోదరి మాట్లాడుతున్నారు. అసలు మీరు వచ్చారు, మమ్మల్ని తెచ్చారు, ఎదర జనాభా వెయిటింగ్ ఏంటి, మన మొక్కల కోటింగ్ ఏంటి, మన ముగ్గురు చేతి మీద ఫైటింగ్ ఏంటి? అసలు ఆడేం చెప్తున్నా, నువ్వేం చెప్తున్నా, నాకు ఏం అర్థం కావట్లేదు.
ఒరేయ్, ఏమి నీకు అర్థం కావట్లేదా?
ఓయ్ నాకు ఏం అర్థం కావట్లేదు.
వీళ్ళెందుకు వచ్చారు, మనం ఎందుకు వచ్చామంటున్నావు?
మన ఫైటింగ్ చేయడానికి వచ్చావా?
ఒరేయ్, ఇక్కడికి మనం ఎందుకు వచ్చామంటున్నావు?
ఓయ్ ఎందుకు వచ్చావు? భోజనానికి వచ్చావు.
భోజనాలు కాదురా, దసరా నవరాత్రి మహోత్సవాలు.
టైం అయిపోతుంది అసలుకే. అవునండి, అవును అవును అవును
మన విజయవాడ, బెజవాడ, విజయవాడ అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ.
అవును.
అమ్మవారు సామాన్యురాలండి ఆవిడి.
ఎవడు మాకు తెలియదండి. ఏ మాకు ఒరే అసలు మా దేవుడు అనుకున్నావు, అసలు మా దేవుడు అనుకున్నావు బెజవాడ.
అమ్మవారి ఎవరు ఎవరు? బెజవాడ. ఒరే, బెజవాడన్నా విజయవాడన్నా ఒకటేరా,
బెజవాడైనా విజయవాడ ఒకటేనా?
ఒకటే, రెండు ఒకటే.
ఈ రెండు ఒకటే. అయితే బందరు మచిలీపట్నం, బందరు మచిలీపట్నం.
బందరన్నా మచిలీపట్నం అన్నా ఒకటేరా,
ఏంటి విజయవాడ బెజవాడ అన్నా ఒకటే, బందరు మచిలీపట్నం అన్నా ఒకటే.
ఒకటే,
అయితే రాజమండ్రి రాజమహేంద్రవరం.
రెండు ఒకటేరా. రాజరాజ నరేంద్రుడు పరిపాలించారు కాబట్టి రాజమహేంద్రవరం, అది వాడుక భాషలో రాజమండ్రిగా మారింది. రాజమండ్రి అన్నా రాజమహేంద్రవన్నా ఒకటే, బెజవాడన్నా విజయవాడన్నా ఒకటే.
ఏంటి బెజవాడ విజయవాడ ఒకటన్న సంగతి ఎంతవరకు మా ఆవిడ నాకు ఎందుకు చెప్పలేదంటావు?
మీ ఆవిడ చెప్పాలా?
అవునరా.
ఏ మీ ఆవిడ చెప్పేంతవరకు నీకు తెలీదా?
ఓ పోయి మా ఇంట్లో ఏమైనా మా ఆవిడ చెప్తే నాకు తెలుస్తుంది.
మీ ఆవిడే మీ ఆవిడ చెప్పాలి.
అసలు మా అసలు మా ఆవిడంటే ఎవరుకున్నావు?
ఎవరు ఎవరు?
అసలు ఎవరుకున్నావు మా ఆవిడ? మా ఆవిడ మా ఊరు ప్రెసిడెంట్.
అయ్యో బాబోయ్, మీ ఊరు ప్రెసిడెంట్ చాలా బాగుందండి.
ఆడవారు ఈ రోజుల్లో అన్ని రంగాల్లో ముందుంటున్నారు కదా మరి.
మామూలుగా కాదండి, యాక్టర్లుగా, డాక్టర్లుగా, కలెక్టర్లుగా, కండక్టర్లుగా, డైరెక్టర్లుగా, రైతు నుంచి రాష్ట్రపతి వరకు మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారండి.
అందుకే మగవాళ్ళు ముందుకెళ్తున్నారండి.
అంతెందుకండి ఏమయ్యా? అవునా? మళ్ళీ చెప్పండి.
అసలు మా ఆవిడ ప్రెసిడెంట్ అన్న దేనికో తెలుసా?
చెప్పు.
మా ఆవిడ డ్వాక్రా గ్రూప్ ప్రెసిడెంట్. ప్రెసిడెంట్ అంటే గ్రామ సర్పంచ్ అనుకోవద్దు, పది మంది డ్వాక్రా సంఘం ఉంటదే, దానికి ప్రెసిడెంట్ మా ఆవిడ.
డ్వాక్రా సంఘం ప్రెసిడెంటా?
అందుకే మా ఆవిడ ఏం చెప్పినా నాకు తెలుస్తుంది.
ఓహో, చాలా బాగుంది. అయితే
ఎందుకని మా ఆవిడ బాగా చదువుకుంది, మరి బాగా చదివేసింది.
మీ ఆవిడ చదువుకుంది. అవునండి, ఆడవారంతా చదువుకుంటున్నారు.
అవును, మా ఆవిడ ఎంఏ,
మీ ఆవిడ ఏం చదివింది? ఆహా, చూసారండి, వీళ్ళావిడ ఎంఏ.
మా ఆవిడ ఎంఏ, దాని వెనకాల బొమ్మే.
మరి నువ్వు?
ఉన్నాయేంట్రా?
అయ్యి బాబు నాకు ఏలు ముద్ర సంతకం ఎక్కడ నొక్కి నొక్కేయడమే.
ఏలుముద్ర.
థమ్స్అప్ చదువు మనంతా.
థమ్సప్ అంటే ఏమిటి?
ఇరవై రూపాయలు పెట్టి థమ్స్అప్ తాగావు నువ్వు ఎప్పుడన్నా?
తాగాను తాగాను.
దాని మీద ఛాలెంజ్ ఉంటుందా?
ఆ ఛాలెంజ్ ఏలుముద్ర.
ఇక తలగేసాయి అది ఎక్కడ కూడా నొక్కేయడమే.
అయినా ఇప్పుడు కూడా అదే అవసరమైంది కదా.
మరి బ్రహ్మాండ ఏలు ముద్ర అయితే కోట బియ్యం ఇస్తున్నారు.
అవునండి, కోటా బియ్యం రావాలన్నా వేలుముద్ర వేయాలి, రేషన్ రావాలన్నా వేలుముద్ర వేయాలి, ఆధార్ కార్డు మారాలన్నా వేలుముద్ర వేయాలి,
అవును అవును
అవును
బ్యాంకులో ఏదైనా మార్చాలన్నా వేలుముద్ర వేయాలి.
అవును.
నువ్వు అన్నది కూడా కరెక్టే. వేలుముద్ర కూడా చాలా గొప్పదైంది.
అవునా?
ఆ, ఆ,
కాబట్టి అలా కాదు నాయనా, ఈవేళ మనం ఇక్కడ దసరా నవరాత్రి మహోత్సవాల్లో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం వారి ఆధ్వర్యంలో చక్కటి బుర్రకథ చెప్తున్నాం సోదరా.
ఆ, ఆ,
ఒరే మన వచ్చేవరా మేము ఇక్కడికి? మన నేను మా ఆవిడ మా పిల్లలతో వచ్చాము ఇక్కడికి.
ఏంటి ఇక్కడికి వచ్చావు?
ఇక్కడికి వచ్చాం. అక్కడ గట్టుందా?
ఇష్టానుసారంగా ఆ షాంపూ ప్యాకెట్లు అవన్నీ పెట్టేసుకుని ఆ షాంపూ కవర్లు అవన్నీ అక్కడే పడేసావు.
ఆ సబ్బులు అక్కడే వదిలేసాం, బ్రష్లు అక్కడే, తర్వాత టూత్పేస్ట్ కవర్లు అక్కడే మొత్తం పడేసాం.
ఒరే అందుకనే ఈనాడు అందుకే ఈనాడు ఆ సబ్బు కవర్లు ఆ షాంపూ కవర్లు మనం
ఆ తర్వాత లైన్లోకి వచ్చేసాం.
ఆ, ఆ.
జాగ్రత్తగా డస్ట్బిన్లు ఏర్పాటు చేశారు మన దేవస్థానం వారు.
అవునండి, చెత్త బుట్టలు ఏర్పాటు చేశారు దేవస్థానం వారు.
దేవస్థానం చేశారు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా పరిశుభ్రంగా ఆ నదిని కలుషితం చేయకుండా, ఆ
అంటే ఓహో, అంటే ముఖ్యంగా నది కలుషితం కాక చూసే బాధ్యత మన అందరి మీద ఉందండి.
స్నానం చేయకపోయినా పర్వాలేదు కానీ ఆ నదిని మాత్రం కలుషితం చేయకూడదు సోదరా.
ఎందుకంటే
ఎందుకంటే షాంపూలు పెట్టుకుంటున్నారు, ఆ షాంపూ కవర్లు అక్కడే పడేస్తున్నారు, తర్వాత ఆ పేస్ట్లు ఆ కవర్లు మొత్తం అన్నీ కూడా తీసి అందులోనే వేసి అక్కడే వేసేస్తున్నారండి.
అవును మొత్తం కవర్లను అక్కడే వేసేస్తున్నారు.
కాబట్టి మనం జాగ్రత్తగా అమ్మవారి దగ్గరకు వచ్చామంటే ఎంత క్రమశిక్షణ మనమందరం కూడా పాటించాలి. అమ్మవారు సామాన్యురాలండి.
కాదమ్మా కలియుగ దైవం.
అమ్మవారు కలియుగంలో కృతయుగం నుంచి ఇప్పటి వరకు కూడా ఆదిశక్తిగా పరంజ్యోతిగా వెలిసినటువంటి తల్లి. తల్లి సన్నిధానానికి వచ్చామంటే ఈ షాంపూ కవర్లు అలాగే టూత్ పేస్ట్లు ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా జాగ్రత్తగా మనం డస్ట్బిన్లు ఇచ్చారు. ఆ డస్ట్బిన్లు వాడి మనమందరం కూడా ఈ దీన్ని పర్యావరణాన్ని పరిశుభ్రంగా ఉంచి అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరు పొందవలసిందిగా కోరుతున్నాం.
అది అయిపోయిందా? ఇంక రెండో భాగంకి వచ్చేసాం, దర్శనానికి వచ్చేసాం.
ఆ స్నానం అయిన తర్వాత ఎక్కడికి వచ్చావు? ఆ లైన్లోకి వచ్చావు.
లైన్లోకి వచ్చి గెంటేసుకుంటూ తోసేసుకుంటూ మధ్యలో దూరేసుకుంటూ వెళ్ళిపోయి దర్శనానికి వెళ్ళిపోయాం.
ఏంటంటే గెంటేసుకుంటూ వెళ్ళిపోతున్నావా?
గెంటేసుకుని తోసేసుకుని దూరేసి వెళ్ళిపోవడమే.
ఒరే తప్పురా, ఎక్కడ ఎక్కడ టైం అయిపోతుంది?
టైం అయిపోతుందిరా పక్కన, టైం అయిపోతుంది, మేము ఆగలే, ఇంటికి వెళ్ళిపోవాలి.
ఏ ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు?
మా ఇంట్లో మా మా ఆవిడ సీరియల్ చూస్తుంది, కార్తీక దీపం.
సీరియల్,
ఆ సీరియల్ టైం అయిపోతుంది, ముందుగా చేసేయమంటుంది.
కార్తీక దీపం సీరియల్ కోసం లైన్లో వెళ్లకుండా అందరినీ గెంటుకుంటూ వెళ్ళి దర్శనం చేసేసుకుని ఇంటికి వెళ్ళి కార్తీక దీపం నువ్వుల దీపం సీరియల్ చూసేయాలి.
అయ్యి బాబాయ్, మా అసలు మా ఆవిడ ఆరు గంటలు మొదలుపెట్టి రాత్రి పదకొండున్నరకు సీరియల్ చూస్తూనే ఉంటుంది.
ఏంటండి మీరు చెప్పండి, సీరియల్ సీరియల్ ఏమేంటండి ఒకసారి చెప్పండి.
అమ్మాయి కాపురం, ఎంకన్న గోపురం, ఇస్తరాకులు, మొగల రేకులు, పూతరేకులు, డబ్బా రేకులు, బెల్లం పాకం, చక్రవాకం, నువ్వుల దీపం, కార్తీక దీపం, బ్రహ్మముడి, అదేంటిది?
అది చూసారా, ఇన్ని సీరియల్ కూడా నేను చూడండి, మా వాడు కూడా అందులో
ఇవన్నీ ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి.
ముద్ద మందారం, ముద్ద మందారం.
కలిసిపోయాడు. అది అదండి
అయితే సీరియల్ చూడటం కోసం అమ్మవారి క్యూ లైన్లో లేకుండా ఏమండి మనం వచ్చింది ఎక్కడికి చెప్పండి?
అమ్మవారి దర్శనానికి వచ్చేసరి చూసేసి వెళ్ళిపోయాం.
అమ్మవారు ధర్మస్థాపన అంటే ఆవిడకి ఇష్టం అండి.
అవును అవును
ధర్మం కోసం అవతరించారు. అందుకే నారాయణ నారాయణి. చూడండి, నారాయణుడు ఏమిటి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఆహా, అవును, ఆహా,
అవతారం ఎందుకు దాల్చాడు?
అవునవును.
ధర్మం కాపాడడం కోసం.
ఎందుకండి? అవును
అమ్మవారు కూడా ధర్మస్థాపన కోసం చాలాసార్లు ఎన్నోసార్లు భూమి మీద అవతరించారు.
అవును అవును,
కాబట్టి మనం ధర్మంగా ఉండాలా లేదా?
ఉండాలి ఉండాలి,
ఖచ్చితంగా ఉండాలి.
క్యూ లైన్లో ఉండాలా లేదా?
అవునరా,
ఒక గంట లేట్ అవుతుందేమో, ఒక అరగంట లేట్ అవుతుందేమో, అంతేకాని తోసుకుంటూ వెళ్ళిపోతావా?
వెళ్ళిపోకూడదన్నమాట.
కాదండి, మనం వచ్చింది అమ్మవారి సన్నిధానంలో.
అవును,
కాబట్టి క్యూ లైన్లో వెళ్ళినట్లయితే అమ్మవారి కరుణ మనందరికీ కూడా ఉంటుందని మరొక్కసారి కూడా మనం తెలియజేసుకొని మనం లైన్లోనే వెళ్ళి ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు వచ్చినా సరే.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ బుర్రకథ చెప్పడానికి వచ్చానంటావు.
అవునండి.
అంటే ఏ బుర్రకథ చెప్తాం మనం ఇక్కడ?
అయితే భగవంతుడు సృష్టించినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి.
ఆహా,
జీవరాశుల్లో
ఏమండి? క్రిమి కీటక పశువు పక్షాది జంతు మృగ సమేతం పైన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో
అవునండి.
జీవరాశుల్లో
ఏవి ఎన్నున్నాయి కూడా వ్రాయబడే ఉందండి. అది ఇప్పుడు చెప్పడానికి అవకాశం లేదండి.
ఆహా,
మానవ జన్మ ఇందులో పరమ పవిత్రమైందని చెప్పారండి.
మానవ జన్మ పరమ పవిత్రమైంది.
ఏమండి?
అవును,
ఇంకా జంతువులు పక్షులు పుడుతున్నాయి, మరణిస్తున్నాయి.
మరణిస్తుంది.
కానీ మనుజుడు మాత్రం ప్రత్యేకం ఎందుకు సంపాదించుకున్నాడంటే ఆ జంతువులకి పక్షులకు లేనట్టి విచక్షణ జ్ఞానం మనిషిలో ఉంది.
ఆ
అందుకే ఆస్తి పాస్తులు బాగా సంపాదించుకున్నామండి.
ఎవరిని
అందుకే నిన్న అమ్మవారు జ్ఞాన సరస్వతి అవతారం అండి.
ఆస్తి పాస్తులు
నిన్న మూలా నక్షత్రం అమ్మవారు జ్ఞానాన్ని ఇచ్చే తల్లి.
అవునండి, నిన్న అవును అవును,
ఆ జ్ఞానాన్ని మనకిచ్చింది కాబట్టి ఆ
అటువంటి ఆ భగవంతుడిచ్చిన జ్ఞానాన్ని మనం అందరం కూడా అందుకొని అమ్మవారికి వందన మందారాలు అందజేస్తూ చక్కని కథ చెప్పుకుందాం.
అదిగో
ఒకసారి కనవండి మరి.
అదే ఎందుకంటేనండి, రామాయణం అనేటువంటి గ్రంథం సాధారణమైనది కాదు.
ఓహో,
అందరూ అనాలి, అందరూ వినాలి. ఆ రామనామములో మనందరం కూడా తరించాలి రామనామ స్మరణతో.
ధరించాలి. ఆహా, అదే అందరూ.
అందుకని చక్కని కథ, ఆ రామాయణంలో చక్కని కథ చెప్పుకుందాం. మరి వినేవారంతా ఎలా వినాలి అంటే,
చెవులు మూసుకొని నాలుగు బయట పెట్టి వినాలా?
అదయ్యా అయ్యా ఎలా వినాలంటే, సత్యమేవ జయతే భావమున శ్రద్ధగా వినవలేరా ఓయ్ మహాప్రభో, అల్లరి చేయక పిన్న పెద్దలు ఆలకించవలేరా.
అల్ల
రామ రాఘవ రామ.
శ్రద్ధగా వినరయ్యా. చంపదగదరి
శ్రీకరముగా శ్రీరామచంద్రుని స్థిరమున మదినే.
నెంచి.
ఏ